ఒక కప్పు అటుకులతోటి లడ్డూలు చేసుకుందాం. అవి పిల్లలకి హెల్దీ లడ్డు తయారు చేస్తాను. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు, ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను. దీన్ని వేయించుకుందాం. ఇవి క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకుందాం. ఒక కప్పు పల్లీలు వేయించుకుని పొట్టు తీసుకుని ఉంచుకోవాలి. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి చూపిస్తాను. మెత్తగా ఇలా మిక్సీ పట్టుకుంటే, నూకలా పట్టుకుంటే బాగుంటుంది. ఇది అటుకుల పౌడర్. ఇది పల్లీలు వేరుశనగ పప్పు పౌడర్ చేసింది. 2 స్పూన్లు వేయించిన నువ్వుపప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు వేయించుకుందాం. తీసుకున్న అటుకుల కప్పుతోటే ఒక కప్పు బెల్లం, ఒక 2 స్పూన్లు నీళ్ళు వేసుకుని, ఇది ఎటువంటి పాకం అవసరం లేదు, కొంచెం జిగురు వస్తే చాలు. ఇవి 10 ఖర్జూరాలు ఇలా పిక్కలు తీసేసి మనం వీటిని మిక్సీ పట్టి ఈ పౌడర్లో కలపాలి. ఇది కూడా ఇందులో వేసి మొత్తం కలిపేసుకుందాం. ఖర్జూరం పేస్ట్ కమ్మటి వాసన వస్తుంది. ఇది ఎంత హెల్దీ అంటే లడ్డు అంత మంచిది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ లడ్డు ఒకటి పెట్టండి. మనకు అటుకులు అయితే ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అటుకులతోటి ఇలా వెరైటీ వెరైటీ చేసి పెడితే పిల్లలకి ఇష్టంగా తింటారు. ఇప్పుడు వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ పాకాన్ని ఇందులో వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఉండలు చుట్టేసుకుందాం. వేడిగా ఉండగానే ఉండలు చుట్టుకుంటే బాగా వస్తాయి ఉండలు. అంతేనండి. చూసారు కదా, హెల్దీ లడ్డు తయారైపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో లడ్డు. లడ్డూలు అయితే ఇన్ని తయారైనాయి. హెల్దీ లడ్డు పదే పది నిమిషాల్లో అటుకులతోటి లడ్డు తయారైపోయింది. ఇలాగే చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో లడ్డు.
చూసారు కదా, పదే పది నిమిషాల్లో atukulaladdu తయారైపోయింది. హెల్తీ లడ్డు. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది, సూపర్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.